Hi guys, welcome to my YouTube channel. ఈ వీడియోలో నేను కంప్లీట్ Coorg trip గురించి చెప్పబోతున్నాను. ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ టైంలో వెళ్తే బెస్ట్ అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ గోల్డెన్ టెంపుల్ వస్తుంది. ఇక్కడి నుంచి Coorg 40 కిలోమీటర్స్ ఉంటుంది. నామ్ డ్రోలింగ్ మొనాస్ట్రీ, దీన్నే గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. ఇది ఇండియాలోని అతిపెద్ద టిబెట్ స్థావరాలలో ఒకటి. ఈ టెంపుల్కి అయితే ఎంట్రీ టికెట్ అయితే ఏముండదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఇది morning 9 AM to evening 6 PM వరకు ఓపెన్లో ఉంటుంది. ఈ టెంపుల్లో మెయిన్ హైలైట్ అట్రాక్షన్ అయితే మాత్రం ఈ మూడు విగ్రహాలు, స్టాచ్యూస్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. చాలా వెరైటీగా కూడా అనిపిస్తుంది మనకి. టెంపుల్ మాత్రం చాలా ప్రశాంతంగా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్లో సుమారు 16,000 మంది శరణార్థులు మరియు 600 మంది సన్యాసులు నివసిస్తున్నారట. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడడానికైనా కానీ రావచ్చు. ఇక్కడ వీళ్ళ ప్లేసెస్, వీళ్ళ ఆశ్రమాలు, వీళ్ళ హౌసెస్ మొత్తం అంతా ఈ ప్లేస్ అంతా ఎలా ఉంటుందో ఒక మ్యాప్ లాగా పెట్టారు. చాలామంది ఇది తెలియక Coorg వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్కి వస్తూ ఉంటారు. ఇది ఆన్ the వేలోనే వస్తుందండి. ఇక్కడ నుంచి Coorg జస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ బయటకు వస్తే ఎక్కడ చూసినా కానీ ఈ డ్రై ఫ్రూట్స్, ఈ స్పైసెస్సే కనిపిస్తూ ఉంటాయి. బయట షాపింగ్ చేసుకోవాలంటే షాపింగ్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే మనకు వాళ్ళకు అయితే పెద్ద డిఫరెన్స్ లేదు. మేబీ క్వాలిటీ అయితేనా బాగుండొచ్చు. అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యేసి కూర్గుకి 40 కిలోమీటర్స్ అండి. ఇక్కడ నుంచి Coorg మేము బుక్ చేసుకున్న రిసార్ట్ దగ్గరికి అయితేనా వెళ్తున్నాము. ఈ మధ్యలో కొంచెం ఘాట్ సెక్షన్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇందులోనే ఒకటి చిన్నది ప్రైవేట్ పూల్ కూడా ఇచ్చారు. ప్రాపర్టీ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది అసలు. ఇక లోపల ఒకసారి చూద్దాం రండి.
బయటైతే ఒక చిన్న డైనింగ్ ఏరియా టైప్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూము. టీవీ, ఒక చిన్న wardrobe, bed, attached bathroom best, చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా అక్కడి నుంచి వస్తేనా ఇది సెకండ్ బెడ్రూము. అటాచ్ ఉన్నాయి 2 బెడ్రూమ్స్. ఒక చిన్న కిచెన్ కూడా ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కేసి పైకి వస్తే ఇక్కడ కూడా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. పైన కూడా సేమ్ కింద లాగానే attached bathroom, wardrobe, TV common. కానీ ఇక్కడ పైనుంచి వ్యూ అయితే మాత్రం బయటికి చాలా బాగుంది అసలు. కనిపించేంత దూరంలో అయితే హౌసెస్, హోటల్స్ అయితే ఏం కనిపించలేదు. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ బయట ఇంకొక బాల్కనీ టైప్ ఇచ్చారు, సిట్టింగ్ ఏరియా టైపు. చైర్స్ ఇవి ఇచ్చేసి ప్రాపర్టీ అయితే మాత్రం చాలా బాగుంది. మాకు ఈ ప్రాపర్టీ 13K పడిందండి పర్ డే. ఆన్లైన్లోనే గూగుల్ సెర్చ్ చేసేసి మేము తీసుకున్నాము రివ్యూస్ అన్నీ. 1 అవర్ బిఫోర్ ఏదన్నా ఫుడ్ ఆర్డర్ చెప్పామంటే ఇక్కడే కుక్ చేసిస్తారు. ఫుడ్ కూడా చాలా బాగుండింది మేము ఆర్డర్ చేసుకున్నప్పుడు. ఇక నైట్కి మనము క్యాంప్ ఫైర్ అరేంజ్ చేయమంటే క్యాంప్ ఫైర్ అరేంజ్ చేసిస్తారు. ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది మనకి. ఫ్యామిలీస్తో అలా వెళ్ళినప్పుడు మాత్రము ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పేసి అనుకోవచ్చు. మేము ఒక 3 ఫ్యామిలీస్ వెళ్ళాము. సో మాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. ఒక 3 to 4 ఫ్యామిలీస్కి అయితే మాత్రము చాలా కంఫర్ట్ ప్రాపర్టీ ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ వ్యూ ఇది. నైట్ అంతా బాగా మంచు పడినట్టుంది. చుట్టూ అయితే ఏం కనిపించట్లేదు. మనకు దగ్గర ఈ చెట్ల వరకే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మనకేం కనిపించట్లేదు. మొత్తం ఫాగ్ ఉంది. ఇంకా ఫ్రెష్ అయ్యేసేసి బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే చెప్పేసేసి అక్కడే తినేసాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసేసి వెళ్తున్నాము. మనకు చుట్టూ అటుపక్క ఇటుపక్క మొత్తం కాఫీ తోటలే కనిపిస్తాయి. ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో ఇలా ఉన్నాయన్నమాట కాఫీ బీన్స్ అంతా. మేము ఫస్ట్ తలకావేరికి వచ్చాము. ఇది మడికేరి నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఇది కవర్ చేసామంటే తర్వాత మళ్ళీ మడికేరి చుట్టూ మనము కవర్ చేసుకోవచ్చు. తలకావేరి అనేది కావేరీ నది జన్మస్థలము. ఇక్కడే కావేరీ నది పుట్టింది అని చెప్పేసి చెప్తారు.
ఇక్కడ కనిపిస్తున్న ఆ చిన్న మండపంలో ఏ దేవుడైతే ఉండడు గానీ, ఒక చిన్న తొట్టిలాగా ఉండేసి అందులో వాటర్ ఉంటాయి. అది మనం టచ్ చేయకూడదు. అక్కడ ఉన్న పూజారి మనకి అవే తీర్థం లాగిస్తాడు. ఈ Talakaveri గురించి స్థల పురాణము, బ్యాక్ స్టోరీ మొత్తము ఒక ఫుల్ వీడియో చేసి పెట్టాను. డిస్క్రిప్షన్ బాక్స్‌లో లింక్ ఇస్తాను. వెళ్ళి చూడండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఫస్ట్ అయితే మనం మడికేరికి చేరుకోవాలి. ఈ మడికేరిలోనే రాజా సీట్ గార్డెన్ అని చెప్పేసి ఉంటది. దీనికి entry ticket 20 rupees per head. ఈ గార్డెన్‌లో అంతా different different plants, different different flowers అంతా ఉన్నాయి. ఇక్కడి నుంచి వ్యూ అయితే చూడొచ్చు. ఇక్కడ ఈ వ్యూ కోసమే, ఈ వ్యూ పాయింట్ కోసమే వస్తారు అందరూ. ఇక్కడ చిన్న పిల్లలకు గానీ, పెద్దవాళ్ళకి గానీ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే పెట్టారు. మనం ఏదైనా ట్రై చేయాలంటే చేయొచ్చు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మండలపట్టి పీక్స్‌కి వచ్చాము. ఇది వాళ్ళ జీప్‌లలోనే రావాలి. మనకు ఒక ఫర్లాంగ్ వరకు మన కార్లలో అయితే రావచ్చు గానీ, తర్వాత వాళ్ళ జీప్స్‌లలోనే రావాలి. మేమైతే హోటల్ దగ్గర నుంచి ఈ జీప్‌ని బుక్ చేసుకున్నాము. మాకైతే అరౌండ్ 3000 రూపీస్ పడింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ కొంచెము మనము ట్రెక్కింగ్ లాగా చేయాల్సొస్తది. ఆ పైకి వెళ్ళిన తర్వాతనే మనకు వ్యూ ఉంటది. మన జీప్స్ అక్కడి వరకే వస్తాయి. అక్కడి నుంచి ఇదంతా మనం నడుచుకుంటూ వచ్చాము. పైకొస్తే ఇలా ఉంది. సన్‌రైజ్ టైంకి వచ్చాం కాబట్టి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఏ టైంలో అయినా గానీ రావచ్చు గానీ, సన్‌రైజ్ టైంలో వస్తే మాత్రము వ్యూ చాలా బావుంటదని చెప్పేసి మార్నింగు ప్రిఫర్ చేస్తారు అందరూ. Coorg విజిట్ చేయడానికి October to February right time. మనకిక్కడ ఒక సైడే పర్మిషన్ ఉంది. అటు సైడు రైట్ సైడ్‌కైతేనా వెళ్ళొద్దని చెప్తున్నారు. మరి ఎందుకో గాని.
అక్కడ దూరంగా హిల్స్‌ని ఆ మేఘాలు తాకుతూ ఉంటేనా చాలా బాగుంది చూడ్డానికి. Nature ని మ్యాక్స్ మనము 50% క్యాప్చర్ చేయగలమేమో. వెదర్ అయితే చాలా బాగుండింది. ఆ కూల్ బ్రీజ్ మనల్ని తాకుతూ ఉంటే అది ఎక్స్‌ప్రెస్ చేయలేము ఆ ఫీలింగ్. మనం ఇక్కడ 40 to 45 minutes ఉండొచ్చు. మనకు ముందే చెప్తారు జీప్ వాళ్ళు 45 మినిట్స్‌లో వచ్చేసేయాలి అని చెప్పేసేసి. మనకు దారి అంతా మొత్తము రాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు అలా ఉంటాయి. అందుకనే వీళ్ళు ఈ జీప్‌లలోనే తీసుకొస్తారు. ఇదిగో మనం అక్కడి నుంచి అక్కడికెళ్ళి వ్యూ చూసేసి మళ్ళీ వచ్చాము. మళ్ళీ రిటర్ను హోటల్‌కెళ్తున్నాము. హోటల్‌కెళ్ళి ఫ్రెష్ అయ్యేసేసి మళ్ళీ ఇక్కడ అబ్బీ ఫాల్స్ అని చెప్పేసి ఇక్కడికొచ్చాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఉంది పర్ హెడ్. ఈ ఎంట్రీ టికెట్ తీసుకునేసి ఇక్కడ ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఫర్లాంగ్ నడవాల్సి ఉందండి ఇక్కడ. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ అయితే నడవాల్సి వస్తుంది. అంతా కొంచెం స్టెప్స్ డౌన్ లాగా వెళ్ళాలి. ఫైనల్‌గా మనం అక్కడికి వెళ్తే మాత్రము వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక పెద్దది అనలేము, చిన్నది అనలేము, ఒక వాటర్ ఫాల్ అయితే ఉందండి. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసేసి ఇది కాఫీ ప్లాంటేషను ఫ్యాక్టరీ దగ్గరికి ఒకటి వచ్చాము. ఇది హోటల్ వాళ్ళు సజెస్ట్ చేశారు యాక్చువల్‌గా. ఇక్కడ కాఫీ మేకింగు, ఆ ప్లాంట్స్ అవన్నీ మనకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారని చెప్పేసి చెప్పారు. దీనికైతే ఎంట్రీ ఫీ 200 పర్ హెడ్ ఇచ్చారు. మనతో పాటు ఒక గైడ్ లాగా వస్తాడు. ఒక 10 మెంబర్స్‌కి ఒకరు. వీళ్ళు మొత్తం ఈ స్పైసెస్ ప్లాంట్స్ ఇవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు చూడండి.
कार्डमम, इलायची, मार्च अप्रैल मई में इलायची का सीजन, इलायची रूट में होने का,
అంటే जड़ा में
इधर रूट में होने का इलायची कार्डमम।
इलायची नीचे से निकलता है, जड़ में, जड़ में।
हाँ, नीचे से रूट में निकलने का।
नहीं, बाहर ही आता है ना?
इलायची, इलायची।
हाँ वही, इसमें रूट्स में आके इधर बाहर आने का इधर।
ఓకే ఓకే, బయటికే వస్తాయంటే కింద నుంచి అది కనిపిస్తుంది.
समझ गए, समझ गए।
इलायची का सीजन अभी नहीं है बोला ना, कॉफी का सीजन में इलायची नहीं रहता, इलायची का सीजन में कॉफी नहीं रहता। तो ये सभी कॉफी का प्लांट।
మనము ఎప్పుడు ఈ స్పైసెస్ ప్లాంట్స్ చూసున్నాం కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండింది.
హౌ దానికి చూడు వెనక ఎక్కువ ఉన్నాయి.
అక్కడికి వెళ్ళి
ఈడ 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 చూడు.
अंजीर, फिग, फिग,
అంజీర్.
ఫిగ్గా
फिग,
అదే ఫిగ్ ట్రీ.
फिग।
మా లెసన్ వచ్చింది.
उसके बाद कैसे होता है ये
उसका बाद बताता हूँ। ये ग्रीन है ना, ग्रीन होने के बाद रेड,
हाँ,
రెడ్ రెడ్ అదో.
रेड रेड, उसको पिक करना, पिक करके उसका स्किन को रिमूव करना, रिमूव करके मशीन रहता है, मशीन में प्रेस करना, ऐसा प्रेस करके राउंड शेप होता है।
ओके। ओ
उसके करने एक होल बना के उसका अंजीर का एक ये आता है लकड़ी, क्या बोलता है उसको, स्टार्टिंग ग्रीन होता है, ग्रीन होने के बाद रेड, वो रेड को पिक करना, पिक करके 45 डेज सनरेड करना। तो सनरेड हो रहा है ना, उनका धूप में सुखाना है।
అక్కడ ఎండబెట్టారు.
उसके बाद सूखने के बाद पिक करना, उसके बाद सनरेड, उसके बाद पिक करके मशीन आती है, मशीन
ఈ కాఫీ సీడ్స్ని వాళ్ళు డ్రై చేసి ఎండిన తర్వాత
उसके बाद होता है। ये रेड होने का रेड है ना, उससे आपको रेड वाइन है ना, नाम सुना है क्या? बाबा बुडेन क्या किया बोला तो वो सऊदी अरेबिया को घूमने के लिए गया था। जाके क्या किया, कॉफी को टेस्ट किया, टेस्ट करके हमारे इंडिया को भी लेके आने बोल के उनका बड़ा वाला दाढ़ी, इतना बड़ा दाढ़ी आता, 4 बीन्स स्मगलिंग करके इंडिया को लेके, 4 बीन्स छुपा के दाढ़ी में, 2 बीन्स चिकमंगलूर में और एक 2 बीन्स Coorg में, वो 4 बीन्स सबको कॉफी इतने देखने के लिए मिल रहा है।
<laughs>
उधर से लेके आने का इलीगल, वो दाढ़ी में छुपा के इंडिया को लेके आया।
అసలు కాఫీ బీన్స్‌ను ఎలాగ తీసుకొచ్చారు? సౌదీ అరేబియా నుంచి ఒక అతను గడ్డంలో పెట్టుకునేసేసి ఒక 4 సీడ్స్ తీసుకొచ్చారంట.
बाबा बुडेनगिरी का नाम है। उधर उधर हिस्ट्री है उधर का, उधर बाहर एक पहाड़ है, उनका नाम ही बाबा बुडेनगिरी।
2 సీడ్స్ చిక్మంగళూరులో, 2 సీడ్స్ కూర్గ్‌లో పెట్టారంట.
कॉफी में 2 वेराइटीज कॉफी, एक होता है अरेबिका और एक होता है रोबस्टा।
ఆ సీడ్స్ నుంచి వచ్చినవే ఈ ప్లాంట్స్ మొత్తము అని మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు.
कहीं तक पता चलता है वो तो अरेबिका प्लांट है। तो वहीं पे मिल रहा है शॉप में, चलिए टेस्ट करके देखो। वही चिली, वही चिली का वही नूडल्स में, शौरमा में सभी व्हाइट पेपर क्यों बोलते तो इसका इम्यूनिटी ज़्यादा होता है।
చెప్పనా? సరే సరే. Okay, white paper.
अब जो White paper Chinese वाले कभी भी आंख के लिए ग्लास नहीं डालते, ऑब्जर्व किया है? चश्मा नहीं डालते चाइनीज वाले आंख के लिए, क्यों बोलते है इसका इम्यूनिटी पावर ज़्यादा बढ़ाता है व्हाइट पेपर में। व्हाइट पेपर ज़्यादा इम्यूनिटी बढ़ाता है एंड हेयर के लिए अच्छा। और ब्लैक पेपर आपको किधर में मिल जाता है, ब्लैक एक ही पेड़ से आपको ब्लैक एंड दो भी बनता है, ऐसा बनता है। ग्रीन है ना, ये ग्रीन होने के बाद क्या होता है, रेड कलर। रेड को पिक करना, पिक करके सनरेड करना, धूप में सुखाना।
ఎటు చూసినా గానీ కాఫీ తోటలే. మేము కరెక్ట్ సీజన్‌కెళ్ళాము. సీడ్స్ అయితే ఫుల్లుగున్నాయి. అక్కడ ఇంకా స్టిక్స్ రిటర్న్ చేసేసి వాళ్ళు ఒక కాంప్లిమెంటరీ కాఫీ ఇస్తారు. బ్లాక్ కాఫీ లాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ కప్పు కూడా కాఫీ బీన్స్‌తోనే చేశారంట. బయటనే వాళ్ళది ఒక స్టోర్ ఉంటది. ఇందులో కాఫీ బీన్స్, కాఫీ పౌడరు, ఆ స్పైసెస్, డ్రై ఫ్రూట్స్ మొత్తము ఒక పెద్ద స్టోర్ లాగా పెట్టారు. మనకేదైనా కావాలి అంటేనా ఇక్కడే షాపింగ్ చేసుకుంటూ ఉండొచ్చు.
ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసి నెక్స్ట్ చిక్లీ హోల్ రిజర్వాయర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక 40 మినిట్స్ జర్నీ. ఈ చిక్లీ హోల్ రిజర్వాయర్కి అయితే ఎంట్రీ ఫ్రీ అయితే ఏముండదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. దీని టైమింగ్స్ అయితే మార్నింగ్ 8 AM to 5 PM వరకు అలో చేస్తారు. మేము వెళ్ళిన టైంలో అయితేనా ఇవి అన్నీ ఓపెన్ చేయలేదు. అన్నీ ఓపెన్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది చూడ్డానికి. ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేసేసి మేము ఎలిఫెంట్ దుబారాకి వెళ్ళాము. యాక్చువల్గా అయితే గోల్డెన్ టెంపుల్ నుంచి ఎలిఫెంట్ దుబారే చాలా దగ్గర వస్తుంది. కానీ మాకు తెలియక డైరెక్ట్ వచ్చేసాము. సో ఇప్పుడు రిటర్న్లో కవర్ చేస్తున్నాము దాన్ని. ఈ ఎలిఫెంట్ దుబారే టైమింగ్స్ అయితే మార్నింగ్ 8:30 to 11 AM, మళ్ళీ ఈవినింగ్ 4:30 to 5:30 అంతే. మరి మిగతా టైంలో అయితేనా అలో చేయరు. అక్కడ ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ రివర్ క్రాస్ చేసేసి వెళ్ళాలంట. మీకు అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి చూడండి, ఒక చిన్న థ్రెడ్ కట్టారు. దాన్ని పట్టుకునేసి అటుపక్క రివర్ మొత్తం, ఇది కావేరీ రివరు, రివర్ మొత్తము అటుపక్కకి వెళ్ళాలంట. మేము కిడ్స్ ఉన్నారు కాబట్టి మేము ఛాన్స్ తీసుకోలేదు. అదిగాక ఆల్మోస్ట్ మేము వెళ్ళినప్పుడు 5 PM అయిపోయింది. ఇంకా 30 మినిట్స్ టైం ఉందని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు అటుపక్కకి. ఇక్కడ ఈ రివర్లో బోటింగ్కి అయితే వెళ్ళొచ్చు. పర్ హెడ్ 200 పే చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ రైడ్ అయితే తీసుకెళ్తారు. కానీ ఏమీ ఫోన్స్ కానీ వాల్యుబుల్ థింగ్స్ కానీ ఏది అలో చేయమని చెప్పారు. మేమైతే వెళ్ళాం కానీ ఫోన్స్ అన్నీ కార్లో పెట్టేసేసి వెళ్ళాల్సి వచ్చింది. అంతే, ఇక ఇక్కడితో Coorg trip కంప్లీట్ అయిపోయింది. మేము రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.